Hi guys, welcome to htr. మీరు చూస్తున్నారు has tech reviews in Telugu. వీడేంటి ఇలా వచ్చాడు అనుకుంటున్నారా? ఇది వచ్చేసి jio వాళ్ళ ప్రోడక్ట్ jiodive. ఇది ఒక vr headset. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక రూమ్లో కూర్చొని అలవాటైపోయి ఐపీఎల్స్ ఇవన్నీను సెల్ ఫోన్లో, నెట్ఫ్లిక్స్లోని, ఇప్పుడైతే రీసెంట్గా ఐపీఎల్ టాటా ప్లేలోని ఫ్రీగా చూడగలుగుతున్నాం. కానీ అదేంటి చిన్న స్క్రీన్, ఇంత చిన్న స్క్రీన్లో చూడాల్సి వస్తుంది. అఫ్కోర్స్ జనరల్గా ఈ ఐపీఎల్ మ్యాచ్లు ఇలాంటివన్నీ ఏంటంటే ఫ్రెండ్స్ తోటి కలిసి అందరూ గ్రూప్గా ఉండి పెద్ద స్క్రీన్ మీద చూస్తే బాగుంటుంది. కానీ అప్పుడప్పుడు ఏంటంటే మనం ఇండివిజువల్గా ఉంటాము, సింగిల్గా ఉంటాము, రూముల్లోని గ్రూప్గా కుదరకపోవచ్చు చాలా సార్లు. అలాంటప్పుడు దాన్ని ఎంజాయ్ చేయాలంటే వాళ్ళు ఫోన్లోనే పెట్టుకొని ఇలా చూస్తారు. కానీ ఒక పెద్ద టీవీ లేకుండాను ఇదే మొబైల్ తోటి ఒక పెద్ద స్క్రీన్ మీద, అది కూడా ఒక లార్జ్ థియేటర్లో కూర్చొని అంత పెద్ద స్క్రీన్ మీద ఒక ఐపీఎల్ మ్యాచ్ చూసే ఫీలింగ్ కలగాలి అంటే మనకుండే ఒకే ఒక ఆప్షన్ vr headset.
वो जो गेंदबाजी करते हैं वो बहुत अच्छे तरीके से सेटअप करते हैं। हमने बहुत बार देखा है वो जो है वो काफ़ी देर तक दोनों साइड पे स्विंग कराते हैं, सेटअप बहुत अच्छा करते हैं। तो को बचना होगा वो जब वो आउट निकालते निकालते वो बीच वाली।
జనరల్గా ఇప్పుడు vr heads అనగానే మనకి చాలా ఎక్స్పెన్సివ్గా అనిపిస్తాయి, దానికి అంత పెట్టడం కూడా వేస్ట్ అనిపిస్తుంది. కానీ jio నుంచి jiodive అని ఒక ఈ డివైస్ వస్తుంది. దీని ఖరీదైతే జస్ట్ ఇప్పుడు నేను అమెజాన్లో చూస్తే 1295, జస్ట్ 1295 రూపీస్ తోటి మీకు ఒక బిగ్ థియేటర్లో కూర్చొని మీ ఐపీఎల్ మ్యాచ్ని వ్యూ చేస్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలో మనం చూద్దాం. మీరు jio ఇమ్మర్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మీరు jio సినిమా సెలెక్ట్ చేస్తే కంప్లీట్గా ఇక్కడ నుంచి మీకు vr start అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విఆర్ని ఎగ్జాక్ట్గా దీనికి మిడిల్లో ఈ గీతకి ఈ గీతకి సరిపోయేటట్టు ఇలాగ ఎగ్జాక్ట్గా పెట్టి మీరు దీన్ని క్లోజ్ చేసేయాలి. ఇవి 3 స్క్రోలర్స్ ఉంటాయి. మీకు లెన్స్ని ముందుకి వెనక్కి జరిపితే ఇది తలక స్క్రీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు లోపల. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీకు ఒక బటన్ ఉంటుంది కింద కరెక్ట్గా థంబ్ దగ్గర. ఇది జస్ట్ లైక్ మనకు కర్సర్ కానీ మన పాయింటర్ కానీ, మీరు లోపల చూస్తే మీకు ఇది ఇటు అటు మూవ్ చేస్తున్నప్పుడు ఒక చిన్న డాట్ ఒకటి కనిపిస్తుంది, ఆ డాటే కర్సర్. ఇప్పుడు మనం అసలు రూమ్ ఎలా ఉంటుంది లోపల పెట్టుకున్న తర్వాత అది ఇప్పుడు చూద్దాం.
అంటే ఇప్పుడు ఈ ఎర్ర సోఫాలో మనం కూర్చున్నట్టు అనమాట. ఇది మీ తాలూకా రైట్ సైడు, ఇలా గనక చూస్తే ఇది మీ బ్యాక్ సైడు, ఇది మీ లెఫ్ట్ సైడు, ఇలాగొస్తే ఇది మీ తాలూకా స్క్రీన్. అంటే మీరు సోఫాలో కూర్చొని ఎదురుగుండా ఎంత పెద్ద స్క్రీన్ ఉందో మీరు ఆలోచించవచ్చు. ఈ డాట్ని నేను నా హెడ్సెట్ మూవ్ చేస్తూ హోమ్ దగ్గర పట్టుకెళ్ళాను. మీరు చూస్తే ఇప్పుడు హోమ్ అని వచ్చింది, రీసెంటర్ అని వచ్చింది. ఇప్పుడు సపోజ్ మీరు ఇలా ఉన్నారు, మీకు ఇక్కడికి మీరు బెడ్ పైన పడుకున్నారు అనుకోండి ఇన్ రియల్ లైఫ్లో, ఇక్కడికి స్క్రీన్ రావాలంటే ఇక్కడ క్లిక్ చేస్తే అది ఆటోమేటిక్గా స్క్రీన్ వచ్చేస్తుంది. కొంచెం మీరు కదిలేరు, స్క్రీన్ అవుట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ స్క్రీన్ మీదకి వచ్చి రీసెంటర్ అని కొడితే మీకు సెంటర్కి వచ్చేస్తుంది. అప్పుడు మీరు దీన్ని వాచ్ చేయొచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ చూస్తే మీకు స్పోర్ట్స్ అని ఉన్నాయి, హోమ్ ఉంది, ఫ్రీ ఉంది. ఇగో మన ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్ అవుతుంది, దీని మీద నేను క్లిక్ చేస్తున్నాను.
ఇక్కడైతే ఇది ఐపీఎల్ యాక్చువల్ కాన్వర్సేషన్ ఆ రికార్డింగ్ అయితే మ్యూట్ చేయాలి, ఎందుకంటే అది కాపీరైట్ ఇష్యూ వస్తుంది. సో ఎనీహౌ ఇక్కడైతే మీరు టీవీ ముందు అంత పెద్ద స్క్రీన్ మీద చూసినట్టు ఫీలింగ్ అయితే మనకి ఇక్కడ కలుగుతుంది.
పోతే పోయింది 1295 రూపీస్ అని అనుకుంటే కనుక ఇది మాత్రం మీకు వర్త్. ఇది మాత్రం ఈ సెలవుల్లో మీ పిల్లలకి కానీ ఇది ఇస్తే చాలా ఎంజాయ్ చేస్తారు. కానీ ఇక్కడ సైడ్ ఎఫెక్ట్స్ రెండు ఉన్నాయి. మీరు ఏ ఫోన్ వాడినా సరే, నేను ఐఫోన్ 14 Pro Max దానికి కూడా హీటింగ్ వస్తుంది. సెకండ్ ఏంటి అంటే ఇది కంటిన్యూస్గా ఒక 15 to 20 minutes వాడిన తర్వాత మీరు కొంచెం మీ ఐస్కి రిలాక్స్ ఖచ్చితంగా ఇవ్వాలి, లేదంటే ఐస్ స్ట్రెయిన్ అవుతాయి. ప్రతిదానికి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. కానీ మనం నిజంగా ఒకటి ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే ఆ సైడ్ ఎఫెక్ట్స్ని గుర్తుపెట్టుకొని మనం ఇలాంటి ఎంటర్టైన్మెంట్ గ్యాడ్జెట్స్ని అయితే వాడచ్చు. ఈ సెలవుల్లో మా పిల్లలకి, మా అన్నయ్య పిల్లలకి మాత్రం నేను దీన్ని ఇచ్చాను. కాకపోతే కంటిన్యూస్గా ఇవ్వలేదు, ఇది ఎప్పుడు నా హ్యాండ్లోనే ఉంటుంది. ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ నడుస్తుంది, సో మా అబ్బాయికి ఇప్పుడు ఇచ్చాను అనమాట. సో అలాగే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ కంట్రోల్లో ఉంచి మీ పిల్లలకి ఇది ఖచ్చితంగా ఈ సెలవుల్లో ఒకసారి కొని ఇచ్చి చూడండి. ఇది కొన్న తర్వాత మీ రివ్యూని ఒకసారి పోస్ట్ చేయండి, మన కమెంట్ సెక్షన్స్ ఉంది కదా. Thanks for watching. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.